ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఈరోజు మనం ప్రభు సన్నిధిలో రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించినందుకు నేను ప్రభుని ఎంతగానో ఘనపరుస్తూ ప్రభు నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమ వలన వాక్యానికి వెళ్ళిపోదాము, నేరుగా వాక్యానికి వెళ్ళిపోదాము. మనం ఒక వాక్య భాగం మనం చదువుకుంటూ ఉన్నాము. ఆ వాక్య భాగము ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయము పదహారు వచనము, పదహారు అధ్యాయము పదహారు వచనము.
ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను.
ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను,
తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున
తన దిగంబరులుగా సంచరించున్నందున
జనులు తన దిశములను చూతురేమోనని
జనులు తన దుశ్రమను చూతురేమో అని మెలకువగా ఉండి
మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకున్నవాడు ధన్యుడు.
తన వస్త్రములు కాపాడుకున్న వాడు ధన్యుడా ధన్యుడా అందరు చెప్పాలి, ధన్యుడండి, ధన్యుడు.
ధన్యుడు. ధన్యుడు. ధన్యుడు.
హల్లెలూయా. ఇది వ్యక్తిగతము. హల్లెలూయా. ఇదేంటండి? వ్యక్తిగతమైన ఓడిది. ధన్యులు అంటలేదు. యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించేవాడు దాన్ని దాన్ని రా దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యులే ఉన్నది అక్కడ.
ధన్యుడు.
దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యులు, ఇక్కడ ధన్యుడు.
ధన్యుడు. ధన్యుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి ఎవరు కాపాడుకుంటారో వాళ్ళే ధన్యులు. అర్థమైందండి? అది నీ మీద మోపబడి ఉన్నది. వస్త్రాలు కాపాడుకున్నవాడు ధన్యుడు. ఏ వస్త్రాలు ఇచ్చాడో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఒకటి రక్షణ వస్త్రము, రెండు నీతి వస్త్రము, మూడు సంతోష వస్త్రము, నాలుగు ఉల్లాస వస్త్రము, ఐదు స్తుతి వస్త్రము, ఆరు
రక్షణ వస్త్రం, నీతి వస్త్రము, ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, ప్రశస్తమైన వస్త్రం,
ప్రశస్తమైన వస్త్రము, ఏడు విచిత్రమైన వస్త్రము, ఎనిమిది తెల్లని వస్త్రము, తొమ్మిది పెండ్లి వస్త్రము.
తెల్లని వస్త్రము, పెండ్లి వస్త్రము. ఆ,
పదవ మాట మనం చదువుకుంటున్నాము ప్రియమైన బిడ్డలారా. పదవది ఏంటంటే సన్నపు నారబట్ట. సన్నపు నారబట్టలు అంటే ఇదొక సన్నపు నారబట్టలు, విచిత్రమైనది.
నారబట్ట.
దానికంటే ప్రేమ మరొకసారి మనం ఈ భాగం చదువుకుంటున్నాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుంటూ ఉన్నాము. అవి పరిశుద్ధుల నీతి క్రియలు అని రాయబడ్డది. గత వారంలో జ్ఞాపకం చేసుకున్నాం. మళ్ళా ఈ వారం కూడా ఇది జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క ప్రియమైన పిల్లల వస్త్రాల గురించి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ ఏమి రాయబడ్డది? ఎనిమిదో వచనం చదువుతారండి.
మరియు ఆమె ధరి ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను.
మరియు ఆమెకు ధరించుకున్నటకు ప్రకాశమును నిర్మలమైన సన్నపు నార బట్టలు ఆమెకు ఇవ్వబడెను.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు. దేవుని వాక్యం చెప్తున్నది ఎవరి వెంట వారి క్రియలే వెళ్తాయి అన్నారు. అవి మంచి అయినా సరే, చెడ్డ అయినా సరే. రేపు పొద్దున్న నాకు నిలబడ్డప్పుడు మంచి చెడు నీతో వస్తూ ఉంటుంది. మంచి లోకములో చూసినప్పుడు, లోకములో మంచి క్రియలు, మంచి పనులు చేసినప్పుడు అవి నీతోటే వస్తాయి. పిల్లలు మాట్లాడితే అక్కడ రికార్డులో అయిపోతుంది, మాట్లాడకండి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, పరిశుద్ధ నీతి క్రియలు ఈ లోకంలో ఉన్నప్పుడు మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఏ పనులు అయితే చేస్తున్నామో ఆ క్రియలు మన ఎంట వస్తాయి. ఆ క్రియలు బట్టలుగా నీకు ధరింపజేస్తారు. ఎక్కడ ఇరవై నాలుగు పెద్దలు, కోటాను కోటాను దూతలు, పరిశుద్ధులు, అనేక మంది పరిశుద్ధులు, అనేక మంది పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు ఎక్కడి నుంచి వస్తారంట? తూర్పు నుండి, పడమటి నుండి, దక్షిణ నుండి, చెప్పండి ఉత్తరం నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి సమకూర్చబడతారంట. ఆయా భాషలు మాట్లాడే వారు అందరూ కూడా ఏం చేస్తారంటండి? మనం చదువుకున్నాం కదండి, సమకూర్చబడతారు పరిశుద్ధులు అందరూ. వాళ్ళందరూ ఎదుట ఎవరికి ఎవరికి ఇవ్వబడుతుందంటే, ఎవరు పెండ్లు కుమార్తెగా సిద్ధపరచబడుతుందో వారికి ఇవ్వబడుతుంది. హల్లెలూయా. ఒక మాట చదివేసి మనం ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథము ఇరవై ఇరవై ఒకటి అధ్యాయం రెండో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం రెండో వచనం చదువుదామండి.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను
మరియు నేను నూతనమైన యెరూషలేమును,
ఆ పరిశుద్ధ పట్టణము
ఆ పరిశుద్ధ పట్టణము
తన భర్త కొరకు అలంకరింపబడిన
తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లు కుమార్తె వలె సిద్ధపడి
పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని ఎదుట నుండి
పరలోకమున్న దేవుని ఎదుట నుండి దిగి వచ్చుట చూచితిని.
దిగి వచ్చుట చూచితిని చూచితిని.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి ఒకసారి హల్లెలూయా.
హల్లెలూయా.
పరలోకము నుండి దిగి వస్తుంది నూతన యెరూషలేము. ఎవరి అనగా వాళ్ళే పెండ్లు కుమార్తె. పెండ్లు వదిక తేబడిన గొర్రె పిల్ల కొరకు, లేదా పెండ్లు కుమారుడైన యేసు ప్రభు వారి కొరకు ప్రేమ వలన ఈ పెండ్లు కుమార్తె నూతన యెరూషలేముగా సిద్ధపరచబడతా ఉన్నది.
సిద్ధపరచబడాలంటే ఈ లోకములో ఈ లోకములో ప్రియములను మనం ఎలాగ జీవించాలి? ఈ లోకములో ఎలాగ అందరూ జీవించినట్లుగానే మనం జీవించకూడదు. అందరూ నడుచుకున్నట్లుగానే మనం నడుచుకోకూడదు. అందరూ ప్రవర్తించినట్లుగానే మనం ప్రవర్తించకూడదు. అందరూ ప్రియమైన బిడ్డలారా, అందరూ ఉన్నట్లుగానే మనం ఉండకూడదు. అందుకే అపోస్తలుడు పౌలు ఇరవై ఇరవై ఆరు అధ్యాయం ఇరవై వచనము గత వారంలో కూడా జ్ఞాపకం చేసుకున్నాము. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుల కార్యము ఇరవై ఆరు అధ్యాయము ఇరవై వచనంలో ఏమని రాస్తారంటే, పేతురు గారు సారీ అపోస్తలుడు పౌలు అంటారు, మొదట
మొదట మొదట దమస్కులోని వారిని
దమస్కులో వారిని
యెరూషలేము యెరూషలేములోను యూదయ దేశమందంతటను
యెరూషలేములోను యూదయ దేశమంతటా అంతటా
తర్వాత అన్యజనులకును వారు మారు మనస్సు పొంది
అన్యజనులకును వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి
దేవుని తట్టు తిరిగి మారు మనస్సుకు మారు మనస్సునకు తగిన క్రియలు చేయవలెనని
మారు మనస్సునకు తగిన క్రియలు చెయ్యవలెను. హల్లెలూయా. ఏ క్రియలు కావాలంటే దేవునికి మారు మనసు తగిన క్రియలు, మారు మనసు కలిగిన క్రియలు కావాలండి.
మారు మనస్సు.
ఈరోజు చాలా మంది మారుతున్నారు కానీ క్రియలు మారతలేదు. మారు మనసు పొందుతున్నారు కానీ అలాగే జీవిస్తున్నారు. ఈ మధ్యకాల సమయంలో నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ భర్త గారు ఒక సాక్ష్యం ఇస్తున్నారు. ఏమని సాక్ష్యం ఇస్తున్నారంటే, ఏమని ఇస్తున్నారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఆదివారం గుడికి వెళ్తుంది, ఆదివారం శుక్రవారం గుడికి వెళ్తుంది, కానీ ఈమెలో మార్పు లేదండి. ఈమెలో ఏం లేదంట? మార్పు లేదండి. ఈమెకు మార్పు లేదండి. ఎందుకంటే చర్చికి వెళ్ళేది? మీరు బోధించవచ్చు కానీ ఈమె ఏం చేయాలి? మీరు మారు మనసు గురించి చెప్పొచ్చు కానీ ఈమె ఏం చేయాలి? మార్పు చెందాలి. ఆయన అలా చెప్పగానే స్టన్ అయిపోయాను నేను. ప్రేమ వాళ్ళారా, ఈమెలో మార్పు లేదండి. అంటే భర్త దగ్గర మార్పు చెందకపోతే రేపు పొద్దున్న దేవుని ఎదుట ఎలా ఉంటామని ఒకసారి ఆలోచించాలి. భర్త సాక్ష్యం ఇస్తున్నాడు, ఈమె దేవుని గుడికి వెళ్తుందండి, ఎక్కడ ప్రార్థన పెడితే అక్కడికి వెళ్తుందండి, ఎక్కడ ప్రార్థన పెడితే అక్కడికి వెళ్తుందండి. శుక్రవారం ప్రార్థన మానేదండి, శుక్రవారం ఉపవాసం ఉంటుందండి, కానీ ఏమి ఏమి లేదు, మార్పు లేదండి అన్నప్పుడు చాలా బాధ అనిపించింది దేవా అని చాలా బాధ అనిపించింది. అందుకే దేవుడు మనతో అందరితో మాట్లాడుతున్న ప్రేమ వల్ల మారు మనసు తగిన ఫలాలు, క్రియలు మనం చేయాలి. మార్పు చెందామంటే మన హృదయం ఎలా ఉండాలి? మెత్తగా ఉండాలి, కానీ రాతి గుండెలాగా ఉండకూడదు. దేవుడు ఏం చేశాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఆరు వచనం అండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరు వచనంలో రాశాడండి. ఏమని రాశాడంటే మనం మార్పు చెందాలని ఏమని రాశాడంటే, అక్కడ చదవండి ఒకసారి, ముప్పై ఆరు ఇరవై ఆరు అండి.
యెహెజ్కేలు గ్రంథం ముప్పై.
నూతన హృదయము మీకు ఇచ్చెదను,
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు ఇచ్చేదను, రాతి గుండెను తీసేసి మాంసం గుండెని మీకు ఇస్తాను.
నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను.
హల్లెలూయా. ఏ గుండె తీసేస్తారంటే అండి?
రాతి
రాతి గుండెను తీసేసి, రాతి గుండె తీసేస్తే మాంసం గుండె ఇచ్చాడు అనుకోండి, మన స్వభావం ఎలా ఉంటుంది? నూతనంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
నూతనంగా.
హల్లెలూయా. ఘాటుగా ఉండదు. మన మాట తీరు ఘాటుగా ఉండదు. ఒకప్పుడు ఘాటుగా ఉండవచ్చు. ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చామో, ఎప్పుడైతే దేవుని సిద్ధం ఉన్నామో, మనం మార మన హృదయం మారాలండి. మన హృదయం ఏం చేయాలి? అదంతా రికార్డ్ అయిపోతున్నాం, ఇది పనిచేస్తలేదు. ఐరి కదండి అర్థన్నాడు వీడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి ఒకసారి హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుడు చాలా మంది రాతి గుండెలను మాంసం గుండెగా చేసేసాడు. సౌలు ఎటువంటి వాడు ఒకసారి ఆలోచించండి. రాతి గుండె కలిగిన సౌలు, రాతి గుండె కలిగిన సౌలండి, మూర్ఖుడు, దూషకుడు, హానికరుడు సౌలు. ఒకప్పుడు ఆయన గుండె ఎటువంటిదంటే రాతి గుండు. ఆయన చంపాలనుకుంటే చిన్నపిల్లల్ని పెద్ద పిల్లల్ని కూడా చంపేశాడు. క్రైస్తవులందరినీ చంపేసుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే దేవుడు అతను దర్శించి ఆయన మార్చాడో, ఆయన మాంసం గుండె తీసేసి, సారీ రాతి గుండె తీసి ఏమైపోయిందండి? మాంసం గుండె అయిపోయింది, మేత హృదయం అయిపోయింది. నేను మారు మనసు పొందానంటే ఎవరు నమ్ముతలేదు. ఓయమ్మో ఈయన చాలా మూర్ఖుడండి అనేవారు. అయ్యో నేను మార్పు చెందాను, నేను మీలాగా మార్పు చెందాను అని చాలాసార్లు ఒప్పించడానికి చాలా టైం పట్టింది ప్రేమ వాళ్ళారా. ఈ రోజుల్లో ప్రేమ వాళ్ళారా, అంచె దినాల్లో మనం ఉన్నాము. మనం మార్పు చెందామా లేదా? ఎలా మార్పు చెందాలంటే ప్రేమ వాళ్ళారా, రోమపత్రిక పన్నెండు అధ్యాయము, రోమపత్రిక పన్నెండు అధ్యాయం రెండో వచనం చదవండి. రోమపత్రిక పన్నెండు రెండులో రాయబడ్డది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
ఆ ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును ఆ దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన ఒకటి వలన మీరు రూపాంతరం పొందుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం మారాలంటే అండి? మీ మనస్సు మారడం ద్వారా రూపాంతరం చెందుతారు. మనస్సు మారాలి. ఒకప్పుడు బొంగుల పురుగు గురించి మనందరికీ తెలుసు.
గొంగళి పురుగు ఎవరు కూడా ఇష్టపడతారు? గొంగళి పురుగుని ఎవరు కూడా ఇష్టపడరండి, అసహించుకుంటారు. ఒకళ్ళ ఇంటి మీదకి వస్తున్నాయి అనుకోండి, చీపురు పట్టుకుని తోలేస్తూ ఉంటాం, మనం బయటకు వెళ్ళేస్తూ ఉంటాం, కాళ్ళలో పాడేస్తూ ఉంటాం తీసేసి. ప్రియమైన పిల్లరా, గొంగళి పురుగు ఎవరు కూడా ఇష్టపడరు. ఒకప్పుడు మన జీవితాలు కూడా గొంగళి పురుగు లాంటి జీవితం. మనల్ని కూడా ఎవరు ఇష్టపడలేదేమో, మనల్ని కూడా ఎవరు అనేక మంది అసహించుకున్నవారేమో. కానీ గొంగళి పురుగు ఎప్పుడైతే రూపాంతరం చెంది మార్పు చెందుతుందో, మార్పు చెందుతుందో ప్రియమైన వాళ్ళరా, ఆమె రూపం మారిపోయింది. గొంగళి పురుగు రూపం మారిపోయింది. ఆ ఎంటుకలు, గుచ్చే ఎంటుకలు, లేదా మండి దుద్ద పెట్టే ఎంటుకలు మారిపోయినాయి. రెక్కలు వచ్చాయి, కలలు కలలు రెక్కలు వచ్చాయి, పై పైకి రూపాంతరం పొంది ఎగురుతా ఉన్నది. ఇప్పుడు ఎవరు ఇష్టపడరండి దాన్ని? అందరూ పిల్లలు పెద్దలు కూడా ఏం చేస్తారండి? దాన్ని ఇష్టపడుతూనే ఉంటారు, ఇష్టపడుతూనే ఉంటారు. ప్రేమ వల్లరా మన జీవితం కూడా అలా రూపాంతరం పొందాలి. మార్పు అన్నది అదండి. హల్లెలూయా. మార్పు అన్నది అది. ఒకప్పుడు గొంగులు పురుగు లాంటి వాళ్ళు, కానీ ఇప్పుడు మనం ఎలా మారాలంటే చేతికొక్క సిలుకలాగా మనం మారిపోవాలి. అని అనేక మందిని అది ఆకర్షిస్తుంది ప్రేమ వాళ్ళరా. అని చిన్నపిల్లల్ని ఆకర్షిస్తుంది, పెద్దలను ఆకర్షిస్తుంది. ఈ రోజుల్లో మన మనసు మారిందా? మారిన మనసుకి తగినట్లు క్రియలు కనపడుతున్నాయా? పరిశుద్ధ నీతి క్రియలు ఆయనకు ఇవ్వబడిన రాయబడ్డది. రేపు పొద్దున్న ఏ క్రియలు బట్టి నువ్వు వెళ్తావు? ప్రియమైన సహోదరి సహోదరులు, ఏ క్రియలు ఉన్నాయి? మంచి పనులు ఏమున్నాయి? మారు మనసు పొందని చెప్తున్నాం, కానీ అన్యులతో సావాసం చేసి అన్య క్రియలు జరిగిస్తున్నాము. అన్యులతో సావాసం చేసి, చెప్పండి, అన్యులతో సావాసం చేసి నూట ఆరో కీర్తన భాగం ముప్పై ఐదు వచ్చిన గత వారంలో కూడా ఇది జ్ఞాపకం చేసుకున్నాం. అన్యులతో సావాసం చేసి ప్రేమ వల్లరా అన్యులు చేస్తున్న క్రియలు చేస్తున్నామేమో. మన సావాసం ఎప్పుడు కూడా అన్యులతో ఉండనా ఉండకపోయినా మన సావాసం ఎప్పుడు కూడా దేవునితో ఉండాలి. హల్లెలూయా. ఆ సావాసంలోనికి దేవుడు నిన్ను పిలిచాడు. అన్యులోంచి వేరే వేరు చేశాడు దేవుడు నిన్ను అన్య జనాంగంలో నుంచి. వాళ్ళు చేస్తున్న క్రియలు మనం చేయకూడదు. మార్పు చెందామంటే, మారు మనసు పొందామంటే వాళ్ళు చేస్తున్న పనులు మనం చేయడానికి వీల్లేదు. వాళ్ళు చేస్తున్న ఆలోచనలు మనం చేయడానికి వీల్లేదు. ఏం కాదులేండి, ఎవరు చూస్తున్నారంటే మా దేవుడు చూచుచున్న దేవుడు అన్నారు. హల్లెలూయా. మా దేవుడు ఎవరండి? చూచుచున్న దేవుడు.
ఏం కదా, ఎవరు చూస్తలేదు, పాస్టర్ చూస్తలేదు కదా, ఇది తినే కొంచెం కొంచెం కదా తినండి, పలహారం కొంచెం కదా తినండి అంటారు. ప్రేమ మనం దాని జోలికి పోకూడదు. అది కొంచెమే కావచ్చు. ప్రేమ వాళ్ళారా, ఒక్కసారి ఆలోచించుదాం. మనకి దేవుని రాకడ సమీపంగా ఉన్నది. ఈ రోజుల్లో చాలా మంది ఎలా ఉన్నారంటే, యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం అని, మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, లోకం ఎలా ఉన్నదని జ్ఞాపకం చేస్తున్నాను.
ఆ తీర్పు ఇదే.
చదవండి. అదే అదే ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములకు వచ్చెను కానీ
ఆ తీర్పు ఇదే, వెలుగు వెలుగు లోకములోనికి వచ్చెను కానీ తమ
క్రియలు
తమ క్రియలు చెడ్డదైనందున మన ఆమె
తమ క్రియలు చెడ్డవైనందున మనుషుల వెలుగును మనుషుల మనుషులు వెలుగును ప్రేమింపక
మనుష్యులు
వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమిస్తున్నారు.
చీకటిలోనే ప్రేమించిరి.
ఈ లోకంలో ఎలా ఉన్నారంటే, ఈ లోకంలో ఎలా ఉన్నారంటే మనుషులు చెడ్డ క్రియలు జరిగిస్తున్నారు కనుక లోకంలోకి వెలుగు వచ్చినా ఏమొచ్చిందండి?
వెలుగు.
వెలుగు వచ్చింది. వెలుగంటే ఎవరు? యేసు ప్రభు. వెలుగు ఎవరండి? యేసు ప్రభు అన్నారు, లోకానికి వెలుగై ఉన్నాను అన్నారు. ఈ లోకానికి వెలుగై ఉన్నాను. వెలుగు లోకంలోకి వచ్చిన ఆ మనుషుల క్రియలు చెడ్డ అయినందున ఏం చేస్తున్నారు తెలుసా? ఆ వెలుగును ప్రేమించక చీకటిని ప్రేమిస్తున్నారు.
చీకటిని ప్రేమించి.
వెలుగును ప్రేమించక దేన్ని ప్రేమిస్తున్నారండి? చీకటినే, చీకటినే ప్రేమిస్తున్నారు. ప్రేమైన బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఈ లోకంలో వెలుగును ప్రేమిస్తలేదు, యేసు ప్రభు ప్రేమిస్తలేదు. వాళ్ళ క్రియలు ఎటువంటి చెడ్డవి, చెడ్డకి బట్టి వెలుగుని ప్రేమించుకుంటారు, చీకటిని ప్రేమిస్తున్నారు. దేవుడు నిన్ను నన్ను కూడా లోకములో నుంచి, లోకములో నుంచి, గొంగళి పురుగు జీవితంలో నుంచి, అటువంటి జీవితంలో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చాడంటే మనం రూపాంతరం పొందితే నువ్వు ఎప్పుడు కూడా పై పైకి అభివృద్ధి పొందుతూనే ఉంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మ అభివృద్ధి పొందుతూనే ఉంటావు. ఏం అభివృద్ధి అండి? ఆత్మలో అభివృద్ధి పొందుతూనే ఉంటావు. ప్రార్థనలో అభివృద్ధి పొందుతూనే ఉంటావు. విశ్వాసంలో అభివృద్ధి పొందుతూనే ఉంటావు. పై పైకి ఎగురుతూనే ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, చాలా మంది జీవితంలో పాత ఈ గతిస్తలేదు. పాత ఏం చేయాలా చెప్పండి? పాత ఏం చేయాలండి? గతించి సమస్తము కూడా మారు మనసు పొందిన వారి జీవితంలో సమస్తము కొత్త అయిపోవాలి. పాత ఏం చేయాలా అందరూ చెప్పాలి, గతించిపోవాలి. పాతి పట్టుకొని మనం ఉండకూడదండి. పాత స్వభావం కలిగి మనం ఉండకూడదు.
పాత స్వభావం అంటే భర్తగా ఆ భర్త గారు ఆ సిస్టర్ గారు భర్త గారు చెప్పినట్లుగా చెప్తారు, ఏమి చర్చికి వెళ్తుంది కానీ మార్పు లేదండి అంటున్నారు. చర్చికి వెళ్తుంది కానీ ఏం లేదంట, మార్పు లేదండి అన్నప్పుడు నాకు ఎంత ఎలా ఉంటుంది చెప్పండి. చాలా బాధ అనిపించింది. చర్చికి వెళ్తున్నామంటే మార్పు చెందాలి, మారకుంటే ఎందుకు రావడం చర్చికి? మారు మనసు రాకపోతే చర్చికి వచ్చి పాటలు పాడి ఆరాధించి ఎందుకు కా ఎందుకు చెప్పండి ఒకసారి ఆలోచించండి. చర్చికి వస్తున్నామంటే మన జీవితంలో మార్పు కావాలి, మన చూపులో మార్పు కావాలి, మన చేతుల్లో మార్పు కావాలి, మన నడకలో మార్పు కావాలి, మన ఆలోచనలో మార్పు కావాలి. హల్లెలూయా. ఎంతమంది సహోదరులు, తమ్ముడు సుధాకర్ కూడా పాట పాడారు, మారాలి మారాలి నీ మనసే మారాలి, మారిన మనసు దేవుడికిస్తే
ఫలితం ఉంటుంది.
ఏముంటుందట?
ఫలితం ఉంటుంది.
ఫలితం ఉండాలంటే, ఫలితం ఆశించాలంటే మన మనసు మారిన మనసే ఆయన కావాలి. మారిపోవాలి మనసు అంతా. మన మనసు రాతిగుండె తీసివేయబడి మాంసం గుండె ఇచ్చాడు దేవుడు. వాడు ఎవరితో మాట్లాడిన కఠినంగా మాట్లాడకూడదు, ప్రేమగా మాట్లాడాలి. హల్లెలూయా. ప్రేమగా మాట్లాడాలి, ప్రేమతో ఆకర్షించాలి. అందుకే దేవుడు కోరుతున్న మాట ఏంటంటే, ఏమి ఏమిపోతున్నాడంటే ప్రేమ వల్లరా, పరిశుద్ధ నీతి క్రియలనే వస్త్రాన్ని దేవుడు పెండ్లి కుమార్తెగా సిద్ధపడిన, ఎవరైతే పెండ్లి కుమార్తెగా సిద్ధపరచబడుతున్నారో వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నీ క్రియలు ఎలాగున్నాయి? అందుకే ప్రభు అడుగుతున్నా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు నేను ఎరుగుదును. నువ్వు మొదట ఉన్న క్రియలు మరిచితివి, రక్షించబడినప్పుడు చేసిన క్రియలు నువ్వు మర్చిపోయావు, మొదటున్న ప్రేమను మర్చిపోయావు, మొదటున్న స్థితిని మర్చిపోయావు. మీరు ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం చదువుకుంటే అదే అంటాడండి, మీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది. అక్కడ సంఘంతో మాట్లాడుతున్నాడు. మొదటున్న అన్నీ మీరు మర్చిపోయారు. అందుకే నేను ఎరుగుతున్న మీ క్రియలు ఎలా ఉండాలి? క్రియలు లేకుండా ఉండకూడదు మళ్ళా. హల్లెలూయా. చెప్పండి, ఏమీ లేకుండా ఉండకూడదండి? క్రియలు లేకుండా ఉండకూడదు. ఎందుకంటే రేపు పొద్దున్న వచ్చి ఆ క్రియలే మన ఇంటి వస్తాయి. ఒక రూపాయి కానీ ఒక పూచకు కూడా కూడా మనతో రాదండి. అందుకే పదమూడు అధ్యాయం పద్నాలుగు వచనం కూడా ప్రకటన గ్రంథం చదివాం గత వారంలో. గత వారంలో పదమూడు పద్నాలుగు వచనం చదివాం. ఏంటంటే అది ప్రకటన గ్రంథము అంతటా ఇప్పటి నుండి ప్రభునందు ప్రభునందు మృతి పొందిన మృతులు ధన్యులని
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
ఇంటిని నిజమే, వాళ్ళు తన ప్రయాసను మాని విశ్రాంతి పొందుతున్నారు.
నిజమే, వారు తమ ప్రయా ప్రయాసమును మాని విశ్రాంతి పొందుదురు. వారి క్రియలు వారి వెంట పోవునని.
ఏం పోతున్నాయంటండి?
వారి క్రియలు.
వారి క్రియలు వాళ్ళంట పోతున్నవి. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రియలు, ఎవరి క్రియలు వారంటనే వెళ్తాయి. ఇప్పుడు నేను మంచి పని చేశాను అనుకోండి, ఏ వాళ్ళతో వెళ్ళవు, నాతో వస్తాయి. అయ్యే పరిశుద్ధమైన నీతి క్రియలు, మారు మనసు తగిన క్రియలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ క్రియలు ఎదుట నీకు బహుమానాలు ఇస్తాడు దేవుడు. ఆ క్రియలు పట్టుకొని ఇరవై నాలుగు పెద్దలు, కోటాను కోట్ల దూతలు, అనేక మంది పరిశుద్ధ సమూహం ఎదుట నీ క్రియలు తగిన ప్రతిఫలము దేవుడు ఇవ్వబోతున్నాడు. బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసురాలా. ప్రియమైన అక్కడ చిన్న పెద్ద పాస్టర్ గారు, బిషప్పులు, ఇషప్పులు, ఏ అప్పలో ఉండవు అక్కడ. పరలోకంలో చెప్పండి ఉంటాయండి, అందరూ సమానమే. ప్రేమ వాళ్ళరా, అందరూ సమానమే. ఒక అతను అంటాడు, అయ్యారు అయ్యారు పరలోకంలో మా భార్యలు ఉంటారా అంటున్నాడు. మా భార్యలు ఉంటారా మా పరలోకంలో? భార్యలు అంటే ఇద్దరు ఆయనకి, అందుకే ఆయన అంటున్నాడు మా పరలోకంలో కూడా మా భార్యలు ఉంటారా బాబు, పరలోకంలో నువ్వు కాపురం చేసుకుంది కానీ మరి చూస్తామని చెప్తున్నారు కదా అంటున్నారు. అంటే పోలుకు చూస్తావు తప్ప కానీ, ఆ స్వరూపం చూస్తామని తప్ప కానీ ఇది నా భార్య అని ఉండదు. మనందరము యేసుక్రీస్తు యొక్క భార్యలు. హల్లెలూయా. భార్య ఒకే ఒకే భార్య, అందరం కలిసి అవయములు అన్నమాట. ఈ బాడీకి ఎన్ని అవయములు ఉన్నాయో, ఈ శరీరానికి ఎన్ని అవయములు ఉన్నాయో, ఎంత తల ఉన్నదో, ఉన్నది లేదండి, ఇవన్నీ అవయములు కలిసి ఒక బాడీ అవుతుంది. అదే ఆ ఆ బాడీ దేవుని యొక్క పరిశుద్ధ రారాజు యొక్క భార్య అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్రియమవలరా, పరిశుద్ధాత్మకు అప్పచెప్పేసుకోవాలి. దేవునికి ఇష్టంగా జీవించాలంటే, దేవుని ఎదుట భార్యగా ఉండాలంటే, మరి ముఖ్యంగా ఆ నూతన యెరూషలేములో, నూతన యెరూషలేము అనే పట్టణంలో నువ్వు ఉండాలంటే, భార్యగా ఉండాలంటే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే, పరిశుద్ధాత్ముడా నన్ను నీకు అప్పచెప్పుకుంటున్నాను, నన్ను నీకు అప్పచెప్పుకుని నన్ను ఎలా నడిపిస్తావో, నన్ను ఎలా చెక్కుతావో, నన్ను ఎలా చెక్కుతావో నీ ఇష్టం.
చెక్కినప్పుడు బాధ వస్తుంది. చెక్కులో బాధ వస్తుంది రాదండి? రాయిని చెక్కారనుకోండి, రాయికి నోరు లేదు కాబట్టి ఏమంటారు? మాట్లాడదు, కామ్గా ఉంటుంది. అవునే కదా? మనుషులు చెక్కుతున్నానంటే చెప్పండి, బాధ వస్తుంది. దేవుడు కొన్ని చెక్కుతూ ఉంటాడు, కొన్ని సరిచేస్తూ ఉంటాడు. కొన్ని ఏం చేస్తాడండి? సరిచేస్తూ ఉంటాడు. అందుకే ఏమేమంటాడు, చాలాసార్లు మాట్లాడుకుంటాం. ఏమంటాడు? నేను నేను ఏమంటాడండి? అగ్ని చేత పరీక్ష పరీక్షించబడిన తర్వాత ఎలాగన్నాడంటే, శోధింపబడిన తర్వాత సువర్ణంగా మార్చబడ్డాడు అన్న. శోధనలు శోధనలు శోధనలు, ఆ పరీక్ష చెక్కబడతా ఉన్నాడు, చెక్కబడతా ఉన్నాడు, సువర్ణంగా మార్చబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు నీవు నేను కూడా ప్రియమవలరా దేవుని చేతులను పెట్టుకో. పరిశుద్ధాత్మ చేతిలోనికి వచ్చి, ప్రభా నన్ను నువ్వు ఎలా నడిపిస్తావు, ఎలాగా నేను నేను ఎలాగ ఉండమంటావో, చాలా కష్టం. అలా ఉండుటకు ప్రభు కృప, పరిశుద్ధాత్మకు అప్పచెప్పుకున్నటకు ప్రభు కృప మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరు కూడా తలవంచండి. ఈరోజు నీ క్రియలు ఎలా ఉన్నాయి? రేపొద్దున్న పరిశుద్ధ నీతి క్రియలు నీకు ఇవ్వబడుతున్నాయి. ఎవరి పెండ్లు కుమార్తెగా సిద్ధపరచబడుతున్నారో వారికి ఇవ్వబడుతున్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి సన్నపు నారబట్టని కావాలా? సన్నపు నారబట్టని కావాలా? మారు మనసు తగిన క్రియలు కనపడుతున్నాయి నీలో. మారు మనసు పొందామని చెప్తున్నావు కానీ కోపం తగ్గలేదు. మారు మనసు పొందామని చెప్తున్నావు కానీ అసూయ ఉన్నదమో, స్వార్థం ఉన్నదమో, నేనన్నే స్వార్థము, నేనన్నే గర్వము, అహంకారం, ఇవన్నీ మారు మనసు పొందితే ఇవన్నీ ఉండకూడదు. స్వార్థం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, అసూయ ఉండకూడదు. నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో నీ పొరుగు వారిని కూడా అలా ప్రేమించాలి. మనల్ని ఎలా ప్రేమించుకున్నావు మన పొరుగు వారిని ఎలా ప్రేమించాలి. మార్పు చెందావా? మారు మనసు పొందావా నా సహోదరి సహోదరుడా? మారు మనసు తగిన క్రియలు కనపడుతున్నాయా నీ జీవితంలో? ప్రేమ వలన ఆ బ్రదర్ నాతో అలాగన్నప్పుడు, ఏమి దేవుని గుడికి వెళ్తుంది కానండి, చర్చికి వెళ్తుంది కానండి, మారు మనసు కనపడతలేదని అంటే మార్పు లేదండి అమ్ములు అంటున్నాడు. ఈ లోకంలో ఉన్న భర్తే సాక్ష్యం చెప్తే పరలోకంలో ఉన్న భర్త నీకేం సాక్ష్యం చెప్పబోతున్నాడు? ఒకసారి ఆలోచించు. ఈ లోకంలో ఉన్న భర్త శాశ్వతం కాదు, పరలోకంలో ఉన్న భర్తే శాశ్వతము. ఆయనే శాశ్వతంగా ఉండబోతున్నాడు. ఆయన ఎదుట నిలబడే సమయం రాబోతుంది.
కాబట్టి నిన్ను నీవే సిద్ధపడు, సిద్ధపరచుకో. సిద్ధపరచుకోవాలంటే పరిశుద్ధాత్మకు అప్పచెప్పుకో నా సహోదరి. మారు మనసు పొందు, మారు మనసు పొందు, నీ జీవితంలో మారు మనసు పొందు సహోదరుడా. పరిశుద్ధాత్మకు అప్పచెప్పుకో. నిన్ను పెండ్లు కుమార్తెగా ఎస్తేరు వలె నిన్ను సిద్ధపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ చూపుల్లో మార్పు రాబోతుంది, నీ ప్రవర్తనలో మార్పు రాబోతుంది, నీ చేతల్లో మార్పు రాబోతుంది, నీ మాటల్లో మార్పు రాబోతుంది. మోషే కాన్రాని మాట పలికినప్పుడు దెయ్యము ఆయన సమాధి లాగి, ఆయన బాడీ లాగింది. దేవుడు దూత కూడా ఆయన బాడీ లాగుతూ ఉన్నది. కాని మాట పలికినప్పుడు మనం ఎన్ని అర్థమైన మాటలు పలుకుతూ ఉన్నాము. మనం మనమే సరి చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియా తండ్రి, ఇది నన్ను చెప్పని వాక్యము ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. మేము వాక్యానుసారంగా జీవించుటకు ప్రభా, ఇది మేము సన్నపు నారబట్ట ధరించుకునే వారుగా మేము ఉండాలి. పరిశుద్ధమైన నీతి క్రియలు మాలో ఉండాలి, మాకు ఇవ్వబడాలి ప్రభా. మేము అలా సిద్ధపరచుటకు సిద్ధపడుటకు మమ్మల్ని అందరినీ, మా సంఘ బిడ్డలందరినీ, నన్ను మీరు సిద్ధపరిచి మహిమ తెచ్చుకున్నారు. యేసు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.